Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. భూలోకంలోని జనములన్నీయు నీ సంతానం వలన ఆశీర్వదించబడును. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనము. ఇరవై రెండో అధ్యాయంలోని పొటేలు దేవుని ద్వారానే అచ్చటికి తీసుకుని రాబడెను. ఆ పొటేలు పారిపోవునేమో అను భయము లేదు. దేవుడే దానిని అక్కడికి తెచ్చెను. దాని కొమ్ములు పొదలో తగులుకుని ఉన్నట్లు అబ్రహాము చూచెను. పొట్టేలును బలివ్వుమని అబ్రహామును దేవుడు ఎందుకు కోరెను? ఒక ఉద్దేశం నిమిత్తము. పొట్టేలు పొదలో చిక్కుకొని ఉండెను. దేవుడు అబ్రహాముతో ఈ విధముగా చెప్పినట్లుండెను: అబ్రహామా, నా మాటకు సంపూర్ణముగా లోబడితివి. ఏ ప్రశ్న వేయకుండా నీ కుమారుని బలిపీఠంపై ఉంచితివి. కనుక పొదలో పట్టుబడిన పొట్టేలు వలె నేను నీకు పట్టుబడి తిని. ఇప్పుడు నీవు నాకు ఆజ్ఞాపించుము, నేను లోబడెదను. ఎట్టి మర్మము! దేవుడు అబ్రహామునకు కట్టుబడి ఉండెను. దేవునికి లోబడుట ఎట్టి ఆధిక్యతయో నీవు గుర్తించలేదు. అట్లు చేయుట నీ హక్కు. మనము హృదయపూర్వకముగా దేవునికి లోబడు కొలది మనం ఆయనకు ఆజ్ఞాపించగలము. నాకు ఆజ్ఞాపించుము అని యెషయా నలభై ఐదు పదకొండులో ఆయన సెలవిచ్చెను. అప్పుడు ఆయన నీ మాట వినును. చివరిగా పదో పర్యాయము దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమాయెను. ఈసారి దేవుడు అబ్రహామునకు ఒసగిన ఆశీర్వాదమును చూడుము. నీవు నా మాట విని నాకు లోబడితివి కనుక నేను నీకు కట్టుబడి తిని మరియు నీవు నాకు ఆజ్ఞాపించవచ్చును. నేను నిన్ను సేవించెదను. అది పరలోక మర్మము. మనము దేవునికి సంపూర్ణముగా లోబడు కొలది దేవుని రాజ్యమంతటికి యోగ్యులమగుదుము. ఆదికాండం ఇరవై రెండు అధ్యాయం పదిహేడవ వచనం చివరి భాగము. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు మరియు రాజ్యమంతటిని మనకొసగుటయే దేవుని ఉద్దేశము. మన శత్రువులపైన జయము మరియు ఆయన కార్యములపైన అధికారము. చిన్నమంద భయపడకుము, మీకు రాజ్యమిచ్చుటకు తండ్రికిష్టమాయెను. ఆయన యొక్క సంపూర్ణ అధికారం క్రిందికి రమ్ము. అప్పుడు ఆయన రాజ్యము నీ రాజ్యమగును, ఆయన మహిమ నీ మహిమగును మరియు ఆయనకున్న సమస్తము నీదగును.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.